ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ చార్మి. మనం టీవీలో మనం రోజు కూడా ప్రతి ఒక్క విషయానికి సంబంధించి అదేవిధంగా తెలంగాణ గురించి కూడా మాట్లాడుకుంటూ ఉన్నాం. అయితే ఈ రోజు అసెంబ్లీకి రానున్న కేసీఆర్, అయితే ఇన్ని రోజుల పాటు ఆయన అసెంబ్లీకి ఎప్పుడెప్పుడు వస్తారా, ఎప్పుడెప్పుడు మాట్లాడతారా అని చెప్పేసి అందరికంటే ఎక్కువగా వెయిట్ చేసింది మన ప్రజెంట్ సీఎం రేవంత్ రెడ్డి. ఎందుకు అంటే ఆయన సీఎం కుర్చీలో కూర్చొని అటు ఇటువైపు ప్రతిపక్ష హోదాలో ఉన్న కేసీఆర్ గారు మాట్లాడితే చూడాలి, ఆయన వేసే కౌంటర్లకు రీకౌంటర్ వేయాలి అని చెప్పేసి ఆయన రోజు అనుకుంటూ ఉన్నారు. అసలు ఈ 2 సంవత్సరాలలో ప్రతిసారి అడిగారు ఎప్పుడు వస్తారు, ఎప్పుడు వస్తారు అని. దానికి సంబంధించి ప్రజెంట్ ఈయన 29th నుంచి రాబోతుందని తెలుస్తుంది. అయితే దానికి సంబంధించి కూడా కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు ఈ నెల 29న ప్రారంభమయ్యే అసెంబ్లీ సమావేశాలకు హాజరయ్యే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. శుక్రవారం ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో ఉమ్మడి మహబూబ్ నగర్, రంగారెడ్డి, నల్గొండ, హైదరాబాద్ జిల్లాలకు చెందిన మాజీ మంత్రులతో ఆయన సమావేశమయ్యారు. సభలో ప్రభుత్వాన్ని ప్రశ్నించడంపై దిశానిర్దేశం చేశారు. ఇందులో భాగంగానే ఆయన కూడా అసెంబ్లీకి వచ్చి సర్కార్ను ఇరుకున పెట్టాలని భావిస్తున్నట్టుగా సమాచారం. కాగా పాలమూరు, రంగారెడ్డి ఎత్తిపోతల ప్రాజెక్టు విషయంలో తదుపరి కార్యాచరణపై బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ప్రత్యేకంగా దృష్టి సారించారు. ఎర్రవల్లిలో చెందిన సమావేశం కేటీఆర్, హరీష్ రావు, మధుసూదనాచారి, తలసాని శ్రీనివాస్ యాదవ్, సబితా ఇంద్రారెడ్డి, జగదీష్ ఇలా తదితరులు హాజరవ్వడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఇప్పుడు 29న కేసీఆర్ అసెంబ్లీకి వస్తే ఎలా ఉండబోతుంది? కృష్ణా ప్రాజెక్ట్కి సంబంధించి అక్కడ ఎత్తిపోతల ప్రాజెక్టు గురించి ఆయన ఖచ్చితంగా మాట్లాడతారు. ఎందుకు అంటే గత ప్రభుత్వ హయాంలో చేయగలిగినంత వరకు కేసీఆర్ ప్రభుత్వం చేసింది. కానీ ఎంత చేసింది అంటే వాళ్ళు కూడా కొంతవరకే దానిపైన దృష్టి సాధించారు. మరి ఇప్పటి ప్రభుత్వాన్నైనా కూడా ఖచ్చితంగా చెయ్యాలి, మీరైనా చెయ్యండి అంటూ ఇప్పుడు ఆ ప్రభుత్వాన్ని ప్రశ్నించబోతున్నారు కేసీఆర్. ఇన్ని రోజులు రేవంత్ రెడ్డికి అపోజిషన్లో ఎవరు కూర్చున్నారు? హరీష్ రావు, అదేవిధంగా కేటీఆర్. వీళ్ళిద్దరి మాటలకి ఆయన కౌంటర్ ఇవ్వగలిగారు, రీకౌంటర్ కూడా ఇవ్వగలిగారు. కానీ ఇప్పుడు కేసీఆర్ మాట్లాడే మాటలకి, కేసీఆర్ ఇచ్చే కౌంటర్లకి రేవంత్ రెడ్డి దగ్గర రీకౌంటర్లు ఉన్నాయా అంటే రేపు అసెంబ్లీ దగ్గర నిజంగా కేసీఆర్ వచ్చినప్పుడే తెలుస్తుంది. ఆయన ఖచ్చితంగా నీటి సమస్యలకి సంబంధించి, నిరుద్యోగం గురించి, అదేవిధంగా పథకాలకి సంబంధించి ప్రతి ఒక్కటి కూడా మాట్లాడతారు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి రోజు మనం ఏం మాట్లాడుకుంటున్నాం? ఈ ఎత్తిపోతల ప్రాజెక్ట్ గురించి, అదేవిధంగా పిల్లలకి సంబంధించి మొన్న హరీష్ రావు కూడా అటు రేవంత్ రెడ్డి పైన కొన్ని విమర్శలు చేయడం జరిగింది. ఇక కేటీఆర్ అయితే నిన్న మాట్లాడిన ఒక ప్రెస్ మీట్లో మీరు మాతోనే మాట్లాడలేకపోతున్నారు, రేపటి రోజు మా అయ్యి వస్తే అప్పుడేం చేస్తారు అన్నట్టుగా ఒక కౌంటర్ వేయడం జరిగింది. అంటే కేసీఆర్ గారు వస్తే రేవంత్ రెడ్డి గారి పరిస్థితి ఏమవుతుంది అనేది ఇప్పుడు చాలా మంది ఆసక్తిగా వెయిట్ చేస్తున్న కాన్సెప్ట్ అనే చెప్పారు. మరి కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు వీళ్ళంతా ఒకవైపు, కానీ రేవంత్ రెడ్డి ఒక్కరే కేసీఆర్ని అడ్డుకోగలుగుతారా, కేసీఆర్కి సమాధానం చెప్పగలుగుతారా అంటే అది అసెంబ్లీ స్టార్ట్ అవుతుందని తెలుస్తుంది. అయితే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి మనం తెచ్చుకునేందుకు నిధులు, నియామకాలు, అదేవిధంగా మనకి నీటి సమస్యలు ఉన్నప్పుడు, మరి నీటి సమస్యలు అప్పుడు అయినా లేవు, ఇప్పుడైనా కూడా లేవు. కానీ కృష్ణా ప్రాజెక్ట్కి సంబంధించి ఎత్తిపోతల ప్రాజెక్ట్ అయితే ఇప్పటికీ కూడా కంప్లీట్ అవ్వట్లేదు. ఎప్పుడో రాజశేఖర రెడ్డి గారు ఉన్న సమయంలో స్టార్ట్ అయిన ఆ ప్రాజెక్టు, దాని తర్వాత ఉద్యమాలు ఇవెన్నో జరిగినప్పటికీ కూడా అటు మిషన్ కాకతీయ చేయడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే నీటి సమస్య లేకుండా చూసుకున్నారు. కానీ ఇప్పుడు కొన్ని ప్రాంతాలలో వచ్చే అవకాశం ఉంది అన్నట్టుగా కూడా మాట్లాడుతున్నారు. మరి మన నీటికి సంబంధించి మన కృష్ణా గోదావరి ఆ నీళ్ళ ప్రాజెక్టులు ఏవేవైతే ఉన్నాయో అవి ఆంధ్రాకి ఎక్కువగా వెళ్తున్నాయి అనే ఒక ప్రచారం జరుగుతుంది. మరి దానికి సంబంధించి ఆన్సర్స్ ఉన్నాయా? ఇవన్నీ క్వశ్చన్స్కి ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు ఆన్సర్స్ ముందే ప్రిపేర్ చేసుకుని రావాలి. అండ్ ఇందులో మెయిన్ థింగ్ ఏంటి అంటే ఇటు ఉద్యోగరీత్యా ఉద్యోగాలకు సంబంధించి గత ప్రభుత్వ హయాంలో ఉద్యోగాలు ఉన్నాయి, అట్లని చెప్పి కొరత లేదా అంటే కొరత కూడా ఉంది. అంటే ఒక 50% జాబ్లు ఉంటే 50% వాళ్ళు నిరుద్యోగులుగా ఉన్నారు. ఇప్పుడు కూడా గవర్నమెంట్కి సంబంధించి కొన్ని కొన్ని నోటిఫికేషన్లు ఇంకా రావట్లేవు. పిల్లలకి సంబంధించి చాలామంది అంటే ఇక్కడి నుంచి ఆంధ్ర వాళ్ళకి ఎక్కువగా నిధులు వెళ్తున్నాయి అన్నట్టుగా కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. మరి నిధులకి సంబంధించి కూడా దానిపైన ఏం మాట్లాడబోతున్నారు? అసలు రేపు మన 29 డిసెంబర్ 29న రాబోయే ఎలక్షన్లకి సంబంధించి, అంటే డిసెంబర్ 9న, ఈ డిసెంబర్ 9న ఈ నెలలో జరగబోయే అసెంబ్లీకి సంబంధించి ఆ అసెంబ్లీలో కేసీఆర్ వస్తే మరి ఇంకే ఏ పాయింట్స్లో మాట్లాడతారు? కానీ నిజానికి కేసీఆర్కి అపోజ్గా మాట్లాడే అంత సత్తా రేవంత్ రెడ్డికి ఉందా అంటే అది చూడాల్సిందే. ఎందుకంటే ఇప్పటి వరకు మాట మాట అటు ఆయన ఒక మాట అనడం, ఇటు ఈయన ఒక మాట అనడం ఇక్కడ వరకే చూసాం. కానీ నిజంగా కేసీఆర్ అసెంబ్లీకి వస్తే ఉత్కంఠంగా ఒక పాకిస్తాన్ ఇండియా మ్యాచ్ చూసినంత లెవెల్లో ఉండబోతుంది. ఎందుకంటే ఇటు ఈయన ఇచ్చే కౌంటర్కి అది దాన్ని అనాలసిస్ చేసుకొని దాని గురించి ఆలోచించడానికి almost half of the time అయిపోతుంది. మరి అలాంటిది ఆయన వచ్చే క్వశ్చన్స్ ఏంటి, ఆయన వేసే మాటలేంటి, అవన్నిటి మీద కూడా మంచి అనాలిసిస్ చేసి వస్తారా రేవంత్ రెడ్డి, అదేవిధంగా వాళ్ళ టీం అనేది కూడా చాలా మంది వెయిట్ చేస్తున్నారు. ఇంకోటి ఏంటంటే రేవంత్ రెడ్డి కల ఎట్టకేలకు నెరవేరుతుంది. కేసీఆర్ వస్తే నేను ఆయన ముందు సీఎం లెక్క కూర్చొని నిన్ను నేను ఓడించిన అని చెప్పే అంత ఆ ఫీలింగ్ ఆయనకు కావాలి. సో ఆ ఫీల్ తీసుకోబోతున్నారా? లాస్ట్ టైం కూడా వస్తారు అని చెప్పేసి అన్నారు, కానీ రాలేకపోయారు. మరి ఇప్పుడైనా వస్తారా రారా అనేది బిగ్గెస్ట్ క్వశ్చన్. సో మీరేమనుకుంటున్నారు? ఈ నెల 29న జరిగే అసెంబ్లీకి కేసీఆర్ వస్తారా రారా? ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇది ఇవాళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. అంటే కీప్ వాచింగ్ ManamTV.